Hello friends, welcome back to my YouTube channel Begum's Food Feast. మళ్ళీ నా వర్క్కి బ్యాక్ అయిపోయానండి. వెకేషన్ మొత్తం అయిపోయింది. సో ఇవాళ రెసిపీ వచ్చేసి మటన్ తలకాయ కూర అండి. సూపర్ టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ఈ స్టైల్లో తిన్నారంటే ఇంకా ఇంకా కావాలి అని అంటారు, అంత టేస్టీగా ఉంటుంది, నోట్లో కమ్మగా ఉంటుంది. మరి ఈ సూపర్ టేస్టీ మటన్ తలకాయ కూర రెసిపీ ప్రాసెస్ ఏంటో ఒక లుక్ అయితే వేయండి.
ఫ్రెష్గా మార్కెట్ నుంచి మటన్ తలకాయ తీసుకొచ్చేసామండి. మా వారు తీసుకొచ్చేసారు. దీన్ని మంచిగా కాల్చి వాష్ చేసుకొని తీసుకున్నాను. ఒక ఎయిట్ టైమ్స్ వరకు వాష్ చేశాను. ఇలా వాష్ చేసి తీసుకున్న తర్వాత ఫస్ట్ దీన్ని మనం బాయిల్ చేసుకోవాలి. బాయిల్ చేసుకోవడానికి నేను ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకున్నాను. ఈ పీసెస్ అన్నిటినీ ప్రెషర్ కుక్కర్లో వేసేసానండి. పెద్ద తలకాయ అయితే, I mean కొంచెం ఎక్కువ సైజ్ది అయితే ఎక్కువ విజిల్స్ కావాలి, లేతదైతే కొంచెం తక్కువ విజిల్స్ సరిపోతాయి. ఇలా మొత్తం కుక్కర్లో వేసుకొని సన్నగా చాప్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చీలు వేసి ఒక టీ స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడా ఉప్పు, ఒక గ్లాస్ వాటర్, ఫుల్ వాటర్ వేసానండి. ఒక గ్లాసు వాటర్ వేసి కుక్కర్ లిడ్ పెట్టేసి స్టవ్ ఆన్ చేసుకొని నేనైతే ఫోర్ విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకున్నానండి. ఫోర్ విజిల్స్ వచ్చిన తర్వాత ఫ్లేమ్ ఆఫ్ చేసేసి ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత, కంప్లీట్గా కూల్ అయిన తర్వాత, అంటే కూల్ అంటే ప్రెషర్ పోయిన తర్వాత ఓపెన్ చేశాను లిడ్. ప్రెషర్ అనేది మనం తీయకూడదండి, దాని అంతటా అదే తగ్గిన తర్వాతే లిడ్ ఓపెన్ చేయాలి. సో ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత లిడ్ ఓపెన్ చేశానండి. చాలా పర్ఫెక్ట్గా కుక్ అయింది, చాలా బాగా బాయిల్ అయిపోయింది. నేను ఒక పీస్ తీసి చూపిస్తున్నాను చూడండి. ఇలా ప్రెస్ చేసి చూస్తే పర్ఫెక్ట్గా కుక్ అయిపోయి ఉండాలి. ఇప్పుడు దీన్ని కుక్ చేసుకోవడానికి ఒక హండీలో ఆయిల్ వేసుకున్నానండి. ఈ కర్రీకి ఆయిల్ కొంచెం ఎక్కువగానే పట్టిద్ది. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత లవంగాలు, కొంచెం చెక్క పౌడర్ వేసుకున్నానండి, నీచు వాసన ఉండకుండా ఉండడానికి. కొన్ని ఆనియన్స్ చాప్ చేసి వేసుకున్నాను. చిటికెడు పసుపు కూడా వేసి ఆనియన్స్ మగ్గే వరకు ఒక రెండు నిమిషాలు వేయించుకున్నానండి. ఆనియన్ కొంచెం మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. దీంట్లో టూ టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. కొబ్బరి పేస్ట్ వేయను, కొబ్బరి పేస్ట్కి బదులుగా కొబ్బరి పాలు వేస్తాను ఫ్రెండ్స్ నేను. చాలా టేస్టీగా ఉంటుంది, ఎంత కమ్మగా ఉంటుందంటే కొబ్బరి పాలతో చేస్తే అంత బాగుంటుంది. ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. ఈ మసాలాలు పచ్చివాసన పోయే వరకు వేపుకున్నానండి. ఇలా పచ్చివాసన పోయిన తర్వాత బాయిల్ చేసి ఉంచుకున్న తలకాయ ముక్కలు వేసుకోవాలి.
ఈ మసాలాలు పీసెస్కి పట్టేలాగా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో కుక్ చేసుకున్నానండి. ఆ మసాలా ఫ్లేవర్ అనేది పీసెస్కి పట్టాలని ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత దీంట్లో కారం వేసుకున్నాను. స్పైసీగా చేసుకోండి, తలకాయ కూర స్పైసీగా చేస్తేనే చాలా బాగుంటుంది. పైగా మనం కొబ్బరి పాలు వేస్తాం కాబట్టి మనం ఎంత స్పైసీగా వేసుకున్నా, కారం ఎక్కువ వేసినా ఘాట్ అనేది అంత అనిపించదు కొబ్బరి పాల వల్ల. సో మీరు కారం అయితే ఎక్కువ వేసుకోండి. ఇలా కారం వేసి మొత్తం కలుపుకున్న తర్వాత మన మెయిన్ ఇంగ్రీడియంట్, ఈ టేస్ట్ డబుల్ అయిపోయే ఇంగ్రీడియంట్ పచ్చి కొబ్బరి పాలండి. పచ్చి కొబ్బరితో తీసిన పాలు ఒక ఫుల్ కొబ్బరి యూస్ చేశాను నేను. పెద్ద తలకాయ అని చెప్పి, పెద్ద మటన్ తలకాయ అని చెప్పి ఒక ఫుల్ కొబ్బరికాయ యూస్ చేశాను, కొబ్బరి పాలు. ఇవి వేసి మొత్తం బాగా కలుపుకొని పైన కొత్తిమీర చల్లి కుక్ చేసుకున్నానండి లిడ్ పెట్టి. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ తర్వాత లిడ్ ఓపెన్ చేస్తే కర్రీ ఉడుకుతుంది కదా. ఇప్పుడు ఇది ఇంత పల్చగా ఉన్నప్పుడే కొంచెం కొత్తిమీర చల్లి ఫ్లో ఫ్లేమ్ అనేది లోలో పెట్టేశానండి. ఎందుకంటే ఆయిల్ లేయర్ అనేది పైకి వస్తుంది. మనం ఇంత పల్చగా ఉన్నప్పుడే ఫ్లేమ్ ఆఫ్ సిమ్ పెట్టేసి ఆయిల్ లేయర్ పైకి వచ్చిన తర్వాత ఆఫ్ చేస్తే కర్రీ కంప్లీట్గా చల్లారిన తర్వాత పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ అనేది వస్తుంది మనకి. చూసారు కదా, ఇప్పుడు నేను ఫ్లేమ్ ఆఫ్ చేసేసాను, ఆయిల్ లేయర్ వచ్చేసిందని. ఒక థర్టీ మినిట్స్ తర్వాత చూడండి పర్ఫెక్ట్గా సెట్ అయిపోయింది కర్రీ. ఇలా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది ఫ్రెండ్స్. సో ఇప్పుడు దీన్ని నేను సర్వింగ్ బౌల్లో తీసుకొని చూపిస్తున్నాను. చూసారు కదండి, చాలా సింపుల్గా టేస్టీగా ఉండే మటన్ తలకాయ కూర అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్.
చూసారా ఎంత సింపుల్గా అయిపోయిందో, చాలా టేస్టీగా ఉంటుందండి. కొబ్బరి పాలతో చేసాం కాబట్టి దాని రుచి నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి, చాలా సింపుల్ కూడా. ఏమంటారు మరి? నేను చూపించిన ఈ సింపుల్ మటన్ తలకాయ కూర రెసిపీ నచ్చితే ఒక లైక్ అండ్ షేర్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి friends. Thank you, bye bye.